జై శ్రీరామ్ అండి. కొందరి ఇళ్లలో భార్యాభర్తలు ఎప్పుడు కొట్లాడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి గొడవ, గొడవ, గొడవ. అలా ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుందంటే కొందరు డేట్ ఆఫ్ బర్త్‌లు సేమ్ టు సేమ్ ఉన్నాయనుకోండి. అంటే భార్య డేట్ ఆఫ్ బర్త్ ఒకటే, భర్త డేట్ ఆఫ్ బర్త్ కూడా ఒకటే సేమ్ అయినాయనుకోండి. అలాంటి వాళ్ళు బాగా ఇలా కొట్లాడుతూ ఉంటారు. అందులో కొన్ని డేట్ ఆఫ్ బర్త్‌లు 2, 4, 9. మీరు 2, 4, 9ఏనా ఇంకేదైనా చూసుకోవచ్చు అంటే 2ని చూడండి, 11 కూడా 2 అవుతుంది. 20 కూడా 2 అవుతుంది. 28 కూడా 2 అవుతుంది. ఆ విధంగా 4ని కూడా చూసుకోవాలి, 9ని కూడా చూసుకోవాలండి. ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్‌లు సేమ్‌గా ఉన్న వాళ్ళు మాత్రమే భార్యాభర్తల మధ్య ఎప్పుడు చికాకు, గొడవ ఉంటుంది. అలాంటప్పుడు ఈ గొడవ తగ్గాలంటే ఏం చేయాలి? 99% అయితే లేడీసే సైలెంట్‌గా ఉండాలి. ఎందుకంటే జెంట్స్ సైలెంట్‌గా ఉండరు. సో, మీ భర్త ఎప్పుడైతే మీ పైన కోప్పడుతున్నాడు, అరుస్తున్నాడు, సో, అతను సైలెంట్‌గా అయిపోవాలి అంటే ఏం చేయాలి? మీ భర్త మీ పైన కోపం చేస్తున్నాడు అనుకోండి, మీ భర్త వైపు మీరు చూసుకుంటూ ఈ చిన్న ఒక వర్డ్‌ని మనసులో తలుచుకుంటూ ఉండండి. ఆటోమేటిక్ వితిన్ సెకండ్‌లో అతని కోపం తగ్గిపోయి ప్రేమగా ఉంటాడు. ఆ వర్డ్ ఏంది? మీ భర్త మీ పైన అరుస్తున్నాడు. అప్పుడు మీరు భర్తపై చూస్తూ ఇంద్రాణి త్రిపుర సుందరి, ఇంద్రాణి త్రిపుర సుందరి ఇలా మనసులో అనుకుంటూ ఉండండి. మీరు చూడండి, వితిన్ సెకండ్‌లో అతని కోపం తగ్గిపోయి తన పనిలో తను బిజీ అయిపోతాడు. ఇది చాలా బెస్ట్ మంత్రం అండి. ఇది రియల్ నిజం. చేసి చూడండి, మీకే తెలుస్తుంది. జై శ్రీరామ్.